అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు వారి నామంలో మీకు అందరికీ శుభములు కోరుకుంటూ, ఈరోజు క్యాలెండర్ వాక్య భాగం మనం గమనించినట్లయితే, ప్రభు ఇచ్చిన మాట క్యాలెండర్ భాగంలో ద్వితీయోపదేశ కాండము 30 అధ్యాయం 9వ వచనంలో ఈ రీతిగా ఉంటుంది ప్రియులారా: నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును అని ఉంటుంది. అంటే మేలు చేయడానికి ప్రభు మాకు వర్ధిల్ల చేస్తున్నారు. మేలగు ప్రతి విశ్వాసి లేక ప్రతి ఒక్క మనుషుడు కోరేది ఏమంటే తనకు మేలు అవ్వాలి. దేవుని ఆశ ఉంది ఏమి? తన బిడ్డలకు మేలు చేయాలని. కీడెప్పుడు దేవుడు చేయడు. కీడుకు దేవుడు కారణీభూతుడు కూడా కాడు. మన జీవితాల్లో మనం అనేక సార్లు అనుకుంటాం, ఏదో ఒక కీడు వచ్చిందంటే ఏంటి ఇది, దేవుడు అనుమతించినారు అని. దేవుడు అనుమతిస్తారు కొన్నిసార్లు. దేని కొరకు? అది కూడా నీ మేలు కొరకే. నీకు మేలు అవ్వాలి ఏదైనా. ఇక్కడ ఏమని చెప్పింది దేవుని వాక్యము? నీకు మేలగున్నట్లు నేను వర్ధిల్ల చేస్తాను అంటారు. చాలా విశ్వాసుల జీవితాల్లో మరి కీడు సంభవిస్తుంది. దేని కొరకు అంటే దేవుడు మేలుని చేయడానికి. అనేకసార్లు మనం కూడా కొన్ని అనుభవాలు మనకు కూడా ఉంటాయి. అనేకమైన కీడు మన జీవితంలో అనుభవించి ఉంటాం. దానికి ఎంతో నష్టం కూడా కలిగి ఉంటుంది, బాధ కూడా కలిగి ఉంటుంది. ఏంటి దేవుడు ఇట్లా చేశాడు అని కూడా అనేకసార్లు మనము అనుకుంటూ ఉంటాం. అయితే ప్రాముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, ఏ కీడులు కూడా దేవుడు ఏ ఒక్క నెగటివిటీ ఉండదు దేవునికి. లేక ఏదో నిన్ను నష్టం చేయాలి లేక నాశనం చేయాలి అనేది ఉండదు. ఇశ్రాయేల్ ప్రజలు నాశనమైనారు. ఎందుకైనారు? దేవుడు చేసేది వాళ్ళు తెలుసుకోలేకపోయినారు, గుణిగినారు, సొణిగినారు, అవిధేయులైనారు.
మేలు కలగడానికి ముఖ్యమైన మన జీవితంలో ఉండవలసింది విధేయత, ఒబీడియంట్. అందుకే ఈ ద్వితీయోపదేశ కాండము ఏముంది కదా ప్రియులారా, ఇది మన జీవితం దేవునితో ఎట్లా మంచిగా నడవాలి, చక్కగా చేసుకోవాలి, చక్కగా విధేయులు కలిగి ఎట్లా జీవించాలి అనేది చాలా ప్రాముఖ్యమైన ఒక పుస్తకం ఇది. ఎన్నో చోట్ల దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమంటే, నీవు విధేయుడవ్వాలి, దేవుని వాక్యానికి దేవుని మాటకు విధేయత కలిగి చూపెడితే మేలు లేక ఆశీర్వాదాలు నీ వెంట వస్తాయి అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. మేలు కలగడానికి లేక దేవుని ఆశీర్వాదం మన జీవితంలో పొందడానికి ముఖ్యమైనది ఏముందంటే ఇక్కడ 28వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం మొదటి వచనం ఏం రాయబడిందంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని. ఎట్లా అంట? శ్రద్ధ అనేది ఉండాలి. దేని మీద? దేవుని మాట మీద. దేవుని మాట మీద మనకు శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ ఉన్నప్పుడు ఏమొస్తుంది? విధేయత వస్తుంది. చాలా వారి జీవితాల్లో, చాలా విశ్వాసుల జీవితాల్లో దేవుని మాట పట్ల, దేవుని వాక్యం పట్ల శ్రద్ధ లేదు. అందుకే భక్తి రావట్లేదు, విధేయత రావట్లేదు. శ్రద్ధతో వినడం కానీ, భక్తి కానీ, మంచి విధేయత మన జీవితంలో ఉంటే మనకు దేవుడు అన్ని మేలు చేస్తాడు. మన జీవితంలో ఏది జరిగినా, ఏమైనా జరిగినా, చెడ్డ జరిగినా అది మేలుగా దేవుడు నీ జీవితాన్ని సిద్ధపరుస్తారు. ఉదాహరణకు నేను మన ఆది కాండంలో తీసుకోవాలంటే, దేవుడు అబ్రాహాం గారిని చెప్పారు. ఏమని చెప్పారు? నీ కుమారుని, నీవు ప్రేమించుచున్న కుమారుని తీసుకొని పోయి నేను చూపెట్టు ఆ కొండ మీద ఏం చేయాలి? బలి చేయాలి అన్నాడు. ఇప్పుడు దేవుడిది మేలు కొరక కేడు కొరక అనుమతించింది? వాక్యం ఏం చెప్తుంది? మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయడానికి, నేను నీకు మేలు అయ్యేటట్లు కొన్ని అనుమతిస్తాను. ఇప్పుడు అబ్రాహాం గారు ఏమనుకొని ఉంటాడు మనసులో? ఎంత దేవుడు ఇన్ని సంవత్సరాల తర్వాత కుమారునిచ్చి ఇప్పుడు అర్పించంటాడు, ఏంటిది?
అనుకున్నారా? లేదు. ఆయన తెలుసుకున్నాడు, దేవుడు ఇది ఏదో నా మేలు కొరకు, నా వర్ధిల్లడానికి, నేను అభివృద్ధి చెందడానికి, నేను ఇంకా నా జీవితంలో వర్ధిల్లాలి, ఆత్మీయంగా వర్ధిల్లాలి, దాని కొరకు అనుమతించినాడని దేవుడు అబ్రాహాం గారు ఏం చేశారు? దేవుడితో వాదా వేయలేదు. దేవుడు చెప్పింది శ్రద్ధగా విన్నాడు. భక్తితో విధేయుడై తన కుమారుని తీసుకొని పోయినాడు. ఏమైంది అక్కడ? మేలు కలిగింది. ఆయన విధేయుడై అక్కడ పోయినప్పుడు చూడండి, దేవుడు అక్కడ దాచబడింది ఆయనకు చూపెడుతున్నాడు కదా. దేవుడు అబ్రహాం గారికి దాచబడింది చూపెడుతున్నాడు. ఆయన అక్కడ తన కుమారునికి బదులుగా ఎవరిని అర్పిస్తున్నాడు? గొర్రెను అర్పిస్తున్నాడు. గొర్రెని అక్కడ అర్పించినాడు. ఏమనుకున్నాడు? అయిపోయింది అనుకున్నాడా? అనుకోలేదు. ఎంతో అక్కడ మేలు అబ్రాహాం గారు చూసినారు తమ జీవితాల్లో. కుమారుడు కూడా మేలు చూసినాడు, అబ్రాహాం గారు కూడా మేలు చూశారు. అబ్రాహాం గారు విధేయత ద్వారా అబ్రాహాం గారు స్వయంగా ఆశీర్వదించబడ్డాడు, వర్ధిల్లినాడు, మేలు కలిగింది. దాన్ని బట్టి ఇస్సాకుకు కూడా మేలు కలిగింది. మన శ్రద్ధగా వినే మాట, మనం అనుసరించే మాట, మార్గము, దేవునికి విధేయత చూపెట్టి భక్తితో భయంతో మనం దేవునితో నడిచే ఒక అనుభవం నాకు మేలు కలుగ చేస్తుంది, మరి నా పిల్లలు కూడా మేలు కలుగ చేస్తుంది. మళ్ళీ వర్ధిల్లుతారు. నీవు వర్ధిల్తావు ఆత్మీయంగా, దేవుడు నీ పిల్లల్ని కూడా వర్ధిల్ల చేస్తాడు. ఈ ఒక అనుభవం మన జీవితంలో చాలా అవసరం. విధేయత కలిగి శ్రద్ధగా ఆయన మాట విని ఆయనను భయభక్తితో సేవించుట ఎంతో దీవెనకరం ప్రియులారా, ఎంతో అది ఆశీర్వాదకరం. అట్లా ప్రభు మమ్మల్ని సిద్ధపరిచేటట్లు మనం సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. జీవగల తండ్రి, మీ మాటలు బట్టి మీకు స్తోత్రాలు. అవును, గొప్ప కార్యాలు చేసే దేవా మీకు స్తోత్రాలు. అనేక సార్లు మా జీవితాల్లో మీ యొక్క మాట విలువ మేము తెలుసుకోలేకపోతాం. శ్రద్ధగా ఎట్లా మీ మాటలు విని విధేయులై భయభక్తితో జీవించి మేలు ఎట్లా పొందాలి, ఎట్లా వర్ధిల్లాలి మేము అనేక సార్లు మర్చిపోతాం. దాని ప్రకారంగా నడవలేకపోయినాం. అవును, క్షమించండి. మా బిడ్డలందరినీ క్షమించండి. ఆ రీతిగా సిద్ధపరచండి.
మరి కోరికల ద్వారా కమెంట్స్లో అనేకులు ప్రార్థన విన్నపములు పెడుతున్నారు. వాటన్నిటిని మేము చదువుతున్నాం, చూస్తున్నాం. వారి కొరకు ప్రార్థన చేస్తాం. జ్ఞాపకం చేసుకోండి, వారిని బలపరచండి. శ్రద్ధగా విని విధేయులై భయభక్తితో మిమ్మల్ని సేవించుట మేలు కలిగి వర్ధిల్లడానికి మీరు కావలసినంత కృప మీ బిడ్డలందరికీ మాకు దయచేయమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.